నమస్తే, M T V Telugu digital media. Godavari జిల్లాలో రాజకీయాలు కులాల సామాజిక వర్గాల వారీగా అంచనాలు రూపొందు రూపొందించుకుంటున్నారు రాజకీయ పార్టీలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. వైఎస్ఆర్సీపీ తరఫున గ్రంథి శ్రీనివాస్ గారు పోటీ చేశారు. మరి గ్రంథి శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద భారీ మెజారిటీతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు భీమవరం పోటీ చేస్తారని చెప్పి నిన్న మొన్నటి వరకు పెద్ద ప్రచారం జరిగింది. తాజాగా మన తాజాగా మనకు అందుతున్న సమాచారం మేరకు భీమవరం నియోజకవర్గం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన పులవర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు, మరి ఆయన్ని జనసేనలో తీసుకొచ్చి జనసేన టీడీపీ కూటమి అభ్యర్థిగా రంగంలో దించడానికి జనసేనాని అన్ని ఏర్పాట్లు చకచకా చేస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఇటీవల భీమవరంలో భీమవరం జనసేన పార్టీ నాయకులతో మీటింగ్ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు నేరుగా పులవర్తి రామాంజనేయులు గారి ఇంటికి వెళ్ళారు. వారితో కొంచెం ముచ్చటించారు. ఆ తర్వాత బీజేపీ సీనియర్ నాయకులు పాకా సత్యన్ గారింటికి వెళ్ళారు. వారితో కొంచెం ముచ్చటించారు. దీన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి పోటీ చేయటం లేదనేది క్లారిటీగా ఉంది. మరి చాలా చోట్ల జనసేన టిక్కెట్లు ఆశించే వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు తప్ప అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఆశించిన విధంగా అభ్యర్థులు లేరనేది జన బయట నుంచి కానీ జనసైకిల్ జన సైనికుల్లో కూడా వారికి ఉన్న ఆలోచన. మరి ఈ నేపథ్యంలో భీమవరం నుండి పులవర్తి ఆంజనేయులు గారు, రామాంజనేయులు గారు అలియాస్ అంజిబాబు గారు, మరి కొద్ది రోజుల్లో అంటే బీజేపీ పొత్తు హడావుడిలో ఉన్నారు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. మరి రేపే మాపో ఢిల్లీ బాట పట్టబోతున్నారు. బీజేపీ పెద్దల్ని ఆకర్షంగా కలవబోతున్నారు. ఒక కొలిక్కి అయితే వచ్చే అవకాశం ఉంది పొత్తులో. ఈ నేపథ్యంలో భీమవరం నుండి మరి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు గారిని జనసేన పార్టీలో జాయిన్ చేసి ఇరవై నాలుగు ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీలు దించాలనేది జనసేన అనే ఆలోచన విధానంగా ఉందని చెప్పి తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో భీమవరం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పులవ మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు గారు రంగంలో ఉండబోతున్నారు. అదేవిధంగా తాడేపల్లిగూడెం, మరి తాడేపల్లిగూడెం కూడా జనసేన పార్టీ జనసేనాని తాడేపల్లిగూడెం కూడా జనసేనకే కేటాయించమని అడుగుతున్నారు. మరి పరిస్థితులు ఏం అక్కడ? మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారు పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు, మళ్ళా సీటు ఆశిస్తున్నారు. కానీ తాడేపల్లిగూడెంలో మరి టీడీపీ కూడా చాలా స్ట్రాంగ్గానే సీటు ఆశిస్తుంది. మరి కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న తాడేపల్లిగూడెం, భీమవరం నియోజకవర్గాల మీద పవన్ కళ్యాణ్ గారి పట్టు ఎలా ఉండబోతుంది? సీట్లు ఇరవై నాలుగు సీట్లలో తాడేపల్లిగూడెం, భీమవరం కూడా ఉందా, లేక కొన్ని నియోజకవర్గాలకే పరిమితం అయిందా అనేది తెలియాలంటే రెండో జాబితా రెండో జాబితా రావాలంటే బీజేపీతో ముడిపడి ఉంది. బీజేపీతో క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రం రెండో జాబితా ప్రకటించే అవకాశం ఉంది. ఈ రెండో జాబితా వచ్చిన తర్వాత కానీ తాడేపల్లిగూడెం టికెట్ పొత్తులో ఏ పార్టీకి, అదేవిధంగా భీమవరం ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది కాబట్టి భీమవరం మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాయణ గారు టీడీపీ నుండి జనసేనలో చేరడం, జనసేన నుండి టీడీపీ జనసేన అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా ఈ పోటీలు దిగబోతున్నారు. దాదాపుగా ఖాయమే. అధికారికంగా జనసేనలో జాయిన్ జాయిన్ అవడమే లేటు. అభ్యర్థి అయితే పులవర్తి రామాంజనేయులు గారు టీడీపీ జనసేన అభ్యర్థిగా ఇరవై నాలుగు ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీలో ఉండబోతున్నారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.